वा श् ര രवा ්‍ර கிहाකා ශ रीमा యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటున్నాయో అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున వచ్చిన మన విశేషం ఏంటిదంటే ధనయోగాలు సిద్ధించాలి అంటే ఏ రకంగా ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉండాలి జాతకరీత్యా ఏ యొక్క స్థానాన్ని ప్రధానంగా చూసుకుంటే కనుక ధనయోగాలు సిద్ధిస్తాయి మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ రకంగా చేసుకుంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా ఆకస్మిక ధనలాభం ధనయోగాలు సిద్ధించాలి అనే ఒక పరిహారం అనేది చెప్పుకోవడం జరుగుతుంది ఇది ఇదంతా కూడా చూసుకుంటే పూర్వ జన్మల్లో మనం చేసుకున్న కర్మ సిద్ధాంతాన్ని బట్టి ఈ జన్మలో అంతా కూడా ధనయోగాలు సిద్ధించని అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట అంటే ఆగామి స్వచ్ఛిత సంచిత ప్రారంభ కర్మలు అని చెప్పేసి అంటారనమాట అంటే ఈ కర్మలన్నీ కూడా ఏంటంటే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటాయి ప్రధానంగా ఈ యొక్క ప్రతి ఒక్క జీవుడు ప్రతి ఒక్క జీవుడు కూడా ప్రధానంగా చూసుకుంటే పూర్వ జీవనలో చేసుకున్న పుణ్యాన్ని మరియు పూర్వ జన్మలో చేసుకున్న పాపాన్ని మరియు ఒక కర్మశేషాన్ని అనుభవించడానికి ప్రస్తుత జన్మలో అంతా కూడా ఈ యొక్క శరీరాన్ని అంతా కూడా పొంది ఆ యొక్క జీవన విధానం అంతా కూడా గడుపుకుంటూ సుఖ అంతా కూడా అనుభవించుకుంటూ ధనాదాయాన్నితో పాటుగా జీవన విధానం అంతా కూడా ఈ యొక్క కాలచక్రంలో ఏ రకంగా అంతా కూడా వాళ్ళ నడవడిక అనేది ఉంటుందో ఆ రకంగా ప్రధానంగా కర్మ సిద్ధాంతం అనుసరించే ఉంటుంది అన్నమాట ప్రతినిషం కూడా ఈ యొక్క కర్మ సిద్ధాంతాన్ని అనుసరించే మానవ జీవిత విధానం ఉంటుంది మరియు నవగ్రహాల యొక్క కేంద్రంగా నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా మానవ జీవితం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క లగ్న చక్రవశాత్ కానీ రాశి తెలిసి ఉంటే రాశి ప్రసాత జాతకం ఇచ్చే జన్మ లగ్నాన్ని చూసుకోండి లేదంటే రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా లగ్న శాత్తు చూసుకుంటే ప్రధానంగా మేష లగ్న జాతకులకి ఈ యొక్క ఈ లగ్నాన్ని ఈ స్థానాలు ధనయోగాలు ఇస్తాయి ఈ స్థానాల వల్ల ధనయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఈ యొక్క గ్రహాన్ని ఆరాధించాలి మహాలక్ష్మి దేవి ఆరాధన ఏ రకంగా శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తుంది ఏ రకంగా మహాలక్ష్మి ఆరాధనలో ఆరాధనలు గ్రతులు ఏ రూపంలో మహాలక్ష్మి దేవిని ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ధనాదాయానికి కారణం అంతా కూడా ద్వితీయ స్థానము పంచమ స్థానము దశమ స్థానము అష్టమ స్థానం కేంద్రంగా చెప్తారు ఏకాదశ స్థానం కూడా విపరీత నుంచి గ్రహంగా చెప్పడం జరుగుతుంది అంటే స్థానంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క లగ్నవశాత్ చూసుకుంటే ద్వితీయ స్థానము పంచమ స్థానము అష్టమ స్థానము మరియు దశమ స్థానము ఏకాదశ స్థానాలు ఈ స్థానాలన్నీ కూడా ధనయోగ స్థానాలు అంటారు ప్రధానంగా ఈ యొక్క ధనయోగ స్థానాల్లో ఏ యొక్క పాపగ్రహం కనుక ఉండి ఈ యొక్క లగ్నవశాత్తు కాపగ్రహం పాప స్థానంలో కనుక ఈ స్థానంలో కనుక ఉండి ఉంటే కనుక మీకు ఈ యొక్క విపరీతంగా మిశ్రమమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమందికి ఏంటంటే విపరీతంగా ధనం వస్తుంది అట్లాగే విపరీతంగా అంతా కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి మరియు విపరీతంగా అప్పులు చేయడం జరుగుతుంది ఈ యొక్క రుణవాదులని అనేవి ఉంటాయి అన్నమాట ప్రతి ఒక్క మనిషికి కూడా రుణవాదులు ఉంటాయి అంటే దైవ రుణము ఋషి రుణము బాతృణం మాతృ రుణం పితృ రుణం అనేది ప్రధానంగా ఉంటాయి పితృ రుణం అనేది శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది అంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా నవమ స్థానాన్ని అంతా కూడా పితృస్థానం అని చెప్పేసి అంటారు పుణ్యస్థానం అంటారు పితృణాలు తీరకపోతే గనక ఆ అంటే వీళ్ళకంతా కూడా దీర్ఘకాలిక అనారోగ్య సూచన అనేది రావడం గాని ధనం ఎంత సంపాదించినా స్థిరాస్తి ఎంత ఉన్నా కానీ మనశ్శాంతి లోపం ఉండడం కానీ ధనాదాయం ఉన్నప్పటికి కూడా ధనం వస్తుంది మనశ్శాంతి లోపంగా ఉండడం కాని అని ఏది ఉన్నప్పటికి కూడా ధనం ఉన్నప్పటికి కూడా స్థిరాస్తి ఉన్నప్పుడు కూడా ఆదాయం ఉన్నప్పుడు కూడా మంచి ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి లోపం అనేది కనబడుతూ ఉంటుంది దీనికి కారణం ఏమీ ఉంటుంది గ్రహాన్ని అంతా కూడా చూసుకుంటే కనుక జాతకంలో ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన కారణంగా చెప్పడం జరుగుతుంది జన్మజాతక ప్రశాత్మికంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి మహాలక్ష్మీదేవి ఆరాధన మరియు ఇక్కడ చూసుకుంటే కమలాత్మిక రూపంలో అంతా కూడా పూజ చేసుకోవడం వల్ల భువనేశ్వరి దేవి ఆరాధన చేయడం వల్ల రాధశ్యామలా దేవి యజ్ఞాతి కత్వం చేసుకోవడం వల్ల విపరీత ధనయోగం సిద్ధించడానికి రాజయోగం భోగభాగ్యమైన జీవించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గోచారించ గ్రహస్థితి రకంగా మీకు అంతా కూడా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ప్రస్తుత గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శని భగవానుడు మీనరాశులు సంచారించడం ఇక్కడ బుధ భగవానుడు అంతా కూడా ఇక్కడ ప్రధానంగా రవి బుధ కలియుగతో పాటు అంగారకడ కలియుతో పాటు తులారాశిలో చేయడం శుక్రుడంతా కూడా కన్యా నీచ నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి రకంగా ఆరాధన చేసుకోవాలి మరియు విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన దీపావళి రోజున ఈ రకంగా చేసుకోవాలి మరియు ప్రతి శుక్రవారం రోజున కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన శుక్రవారం రోజున మాత్రమే మహాలక్ష్మీదేవి ఆరాధన చేయాలా నిత రోజున చేసుకుంటే మనకు ధనం రాదా అనేది ఇట్లాంటి డౌట్లు కూడా అందరికి కూడా క్రియేట్ అవుతూ ఉంటాయి ప్రధానంగా ఇక్కడ శుక్రుడు కి ప్రీతికరమైన దేవత ఏంటంటే ప్రధానంగా శుక్రుడికి అధిష్టాన దేవత అంటారు శుక్రుడి ఆరాధన చేయడం వల్ల ధనాదాయం పెరుగుతుంది అంటారు ప్రధానంగా స్థిర ఐశ్వర్యం గాని భోగభాగ్యమైన జీవితం గాని అంటే లగ్జరియస్ లైఫ్ అనే జీవితం పొందాలి అంటే కనుక శుక్రుడి అనుగ్రహం పొందాలి తద్వారా కలత్రకారకుడు అంటే అంటే వివాహానికి యోగకరంగా ఉండాలి అంటే కనుక శుక్రుడి యోగకరంగా ఉండాలి బృహస్పతి యోగకరంగా ఉండాలి స్త్రీ జాతకాలను చూసుకుంటే చంద్రుడు అంగారకుడు యోగకరంగా ఉండాలి ఇక్కడ సప్తమాధిపతి యొక్క రంగం ఉండాలి అష్టమంలో గ్రహాలు ఉండకూడదు ఆయు ప్రమాణం ఎక్కువగా ఉండాలి దీర్ఘాయుష్య యోగం ఉండాలి మాంగళ్య దోషం ఉండకూడదు ఇటువంటి అనేది ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ఇవన్నీ కూడా చూసుకోవడానికి జాతకరీత్యా ఏం పరిహారం ఆచరించుకోవాలంటే జన్మజాతకానికి పరిహారాలు చేసుకోవాలి గోచారీత్యా కూడా గ్రహస్థితి ఏ రకంగా ఉన్నది అది ప్రధానంగా చూసుకోవాలి ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు జరుగుతుంది ఈ యొక్క స్థానంలో అంతా కూడా యోగకరంగా ఉన్నప్పుడు బృహస్పతి అతిచారంలో ఉచ్చ స్థానంలో మార్పు చేయడం వల్ల ధనాదాయం పెరగడానికి బృహస్పతి అతిచారంలో మార్పు ఏ రకంగా యోగిస్తుంది శుక్రుడు ఇక్కడ నీచ స్థానంలో ఉంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి మరియు ఇక్కడ ప్రధానంగా సూర్య భగవానుడు కూడా బుధా యోగంలో అంతా కూడా ఉండి అంగారగుడితో పాటు కలిసి ఉండి ప్రధానంగా మీకంతా కూడా చూసుకుంటే నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు ఎటువంటి యోగం ఉంటుంది ఇటువంటి గ్రహస్థితి అంతా కూడా గోచారించ ఉన్నప్పుడు కూడా సాధారణంగా గ్రహస్థితి అనేది ఈ యొక్క జన్మజాతకాన్ని బట్టి విశేషంగా చెప్పడం జరుగుతుంది మీకు ప్రధానంగా చూసుకుంటే తెల్ల ఆవాలని తీసుకోవాల్సి ఉంటుంది తెల్ల ఆవాలని తీసుకొని ఒక పసుపు రంగు మూటలో కానీ మరియు ఎరుపు రంగు మూటలో కానీ పింక్ కలర్ మూటలో కానీ ఒక జాకెట్ కూడా తీసుకొని దాన్ని మూటగా చేసుకొని దాంట్లో అంతా కూడా ఈ ఒక తెల్లవాలు మరియు ఆరు లవంగాలు ఆరు ఇలాచీలు మరియు పచ్చకరుపును ఇవన్నీ కూడా తీసుకునేసి ఒక మూటగా చేసుకునేసి దేవి దగ్గర ఈ మూటనంతా కూడా పెట్టుకోవాలి పెట్టుకున్న తర్వాత ఆ మూటకంతా కూడా షోరశోపచార పూజ చేయడం దేవి పటం దగ్గర అంటే చిత్రపటం దగ్గర అయి కానీ విగ్రహం దగ్గర అయినా కానీ ఆవునైతో దీపారాధన ప్రతి శుక్రవారం పూట గురువారం పూట మరియు మంగళవారం పూట ఈ పూజలో భాగంగా ప్రతినించం కూడా ఈ వారాలు పాటించాలి మంగళవారం పూట కానీ మరియు గురువారం పూట కానీ శుక్రవారం పూట కానీ ప్రతినించం కూడా పాటిస్తూ ఉండాలి ఈ యొక్క మహాలక్ష్మీదేవి అష్టోత్తర నామాలతో కానీ రోజా పువ్వులతో కానీ మల్లె పువ్వులతో కానీ మీకు దొరికితే కనుక తామర పువ్వులతో కానీ ఈ యొక్క విశేషమైన షోడసోపచార పూజ చేయడం కుంకుమ అర్చన చేసుకోవడం అమ్మవారి విగ్రహం కానీ రూపు కానీ రీదు రూపాయి కాయిన్స్ కానీ తీసుకునేసి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఇరవై నాలుగు కానీ పద్దెనిమిది కానీ రూపాయి కాయిన్స్ కానీ అవకాశం ఉంటే నూట ఎనిమిది రూపాయ కాయిన్స్ కానీ ఈ యొక్క రాగి నాణాలు దొరికినా కానీ ఇంకా విశేషంగా ఉంటుంది ఈ యొక్క నాణాలకంతా కూడా మహాలక్ష్మిదేవి ఆరాధన చేసుకోవడం గంధము పసుపు కుంకుమ అర్చన చేయడం అంతా కూడా కుంకుమార్చన ఆచరించుకోవడం వేద పండితులతో కాని ఋత్వికులతో కానీ ప్రతినిత్యం కూడా నెలకొకసారి శ్రీ సుక్త కారణాన్ని ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది అష్టేశ్వరి యోగము భోగ బాధ్యమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్థానాల్లో ఉంటా కూడా జాతకరీత్యా జన్మలగ్న శాత కానీ గోచార రీత్యా కానీ రాశి ప్రకారంగా మీ యొక్క స్థానాన్ని బట్టి ఈ యొక్క ప్రభావం మారుతూ ఉంటుంది ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా ధనయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క తెల్ల ఆవాలతోటి ఈ యొక్క పరిష్కారాన్ని ఆచరించుకోవడం మరి ప్రతి నెల కూడా ఈ ఆరాధన చేసిన తర్వాత ఒక అమావాస్య రోజున కానీ మరి లేకపోతే చతుర్దశి రోజునైనా కానీ ఇది ఒక జలంలో అంటే సరస్సులో గానీ నదిలో గానీ ఎక్కడైనా ఒక చిన్న ఆ మొక్క దగ్గరైనా కానీ ఒక చిన్న బకెట్లో నీళ్లు తీసుకొని దాన్ని అంతా కూడా వేసేసి ఆ యొక్క మొలకలు వచ్చిన తర్వాత తెల్లవాలనంతా కూడా ఏదైనా మొక్కలు అంతా కూడా వేయడం అనేది చేస్తూ ఉంటాయి కనుక మీకు అంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు మొదట్లో కానీ దాన్ని అంతా కూడా నానబెట్టి నాన్నీ కూడా తీసుకెళ్లేసి ఆ యొక్క మొలకలు వచ్చిన తర్వాత దానికంతా కూడా తీసుకెళ్ళేసి రావి చెట్టు మొదట్లో కూడా వేయడం వల్ల అక్కడ రావి చెట్టు మొదట్లో కూడా మీరు దీపారాధన చేయడం ఆవునితో దీపారాధన కానీ నువ్వుతో కానీ దీపారాధన చేయడం వల్ల అక్కడ వినియోగం ఇస్తుంది ఈ వారాలు పాటించాలి తద్వారా మహాలక్ష్మి స్త్రీ నివాసంగా ఉండడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ప్రతి నెలకి ఒక మూడు సార్లు మూడు మంగళవారాలు కానీ మూడు గురువారాలు కానీ మూడు శుక్రవారాలు కానీ మీకు ఏదైనా ఒక వారాన్ని ఎంచుకోండి లేదు మూడు మంగళవారాలు చేస్తాను మూడు గురువారాలు చేస్తాను మూడు శుక్రవారాలు చేస్తాను అనుకుంటే కనుక ఆ రకంగా కూడా చేయొచ్చు షోడశాఖ చార పూజ తగిన తర్వాత గుగ్గిలం అనేది తూపాన్ని వేస్తూ ఉండాలి ప్రతినించం కూడా ఇంటికి గుగ్గులిం ధూపం అంతా కూడా సాంబ్రాడి ధూపాన్ని వేస్తూ ఉంటే గనుక నకారాత్మక శక్తి నివారం జరుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక దాని లాభ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి గోమాత సేవని విశేషంగా ఆచరించాలి ఎవరైతే గోమాత సేవ విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా అష్టమి నవమి ఏకాదశి పౌర్ణమి లేదు అమావాస్య తిథుల్లో కూడా ఈ యొక్క మంగళవారం గురువారం శుక్రవారం తిథుల్లో కూడా ఈ యొక్క వారాల్లో కూడా కంపల్సరిగా మీరు చేయాల్సింది ఏంటంటే గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి గోమాత సేవ గోసేవ ఎవరైతే చేస్తుంటారో స్థిర లక్ష్మి స్థిరంగా ఉంటుంది ఆదాయం పెరుగుతుంది ఖర్చులు తగ్గుతాయి ప్రధానంగా అప్పుల బాధలు రుణ బాధల నుంచి కలుగుతుంది ఆకస్మిక ధనలాభం చూపిస్తుంది అదృష్టయోగం కలిసేస్తుంది మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఓం శ్రీ కమలాత్మికాయ నమ అనే నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం ఓం శ్రీం కమలాత్నికాయ ధనం ధనం కురు కురు నమ అనే నామాన్ని కూడా ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతి మహాలక్ష్మీదేవియై నమ అనే నామాన్ని కూడా విశేషంగా ఆరాధన చేయడం వల్ల కమలాత్మిక రూపంలో ఉండి మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల విశేషమైన ధనయోగం కనిపిస్తుంది దీపావళి రోజున మీరు విశేషంగా దీపాలతో అలంకరణ చేయడం విశేషంగా అమ్మవారికి అంతా కూడా ఈ యొక్క అమ్మవారి ప్రీతికరమైన నివేదన ఏంటంటే గూడాన్న ప్రీతమాస్తాయి ఆవు పాలతో చేసిన బెల్లం పరవాన్నా లేదా అంతా కూడా అమ్మవారికి నివేదన చేయడం మీ ఇంట్లో వాళ్ళంతా కూడా ఇంట్లో సభ్యులు కానీ మీ మిత్రులు కాని అందరు కూడా ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆకారం ఉంటుంది ప్రతినితం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన రోజా పూలతోటి మరియు ఇక్కడ తామర పూలతోటి విశేషంగా ఆరాధన చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది శ్రీ సుక్త పారాయణ వేద పండితులతో ఆరాధన చేసుకోవాలి లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం కమలాత్మిక దేవి మూలవంతరం తోటి యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం వల్ల అనంతమైన ధనయోగం సిద్ధించడానికి కుబేర ఆరాధన చేసుకోవడం వల్ల కుబేరుడి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది క్షీరసాగర మదనంలో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది ఆ క్షీరసాగర ఘట్టాన్నంతా కూడా ఈ యొక్క దేవి ఆరాధన ఏ రకంగా జరిగింది దేవి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది లక్ష్మీ నారాయణ కళ్యాణం యొక్క కూడా ఏ రకంగా జరిగింది ఈ యొక్క అంతా కూడా ప్రవచనంలాగా ప్రతినించం కూడా వింటూ ఉండడం వల్ల ఈ యొక్క మహాలక్ష్మి కవచాన్ని గాని మహాలక్ష్మి సహస్రనామాలు గాని ప్రతినించం కూడా వినడం వల్ల కుంకుమార్చిన విధానంగా చేసుకోవడం పసుపు కుంకుమతోటి అర్చన అర్చనా చేయడం వల్ల విశేషమైన ప్రయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీ ఇంట్లో ఉండే నరఘోష ప్రధానంగా ఉంటుంది ధనాదాయం తగ్గడానికి కానీ మీకు ఉండే అప్పులు బాధలు పెరగడానికి కానీ ఇంటికి ఉండే నరఘోష ప్రధానంగా ఉంటుంది నరఘోష నుంచి బయటపడడానికి కూష్మాండ దీపాన్ని ప్రతినించం కూడా మహాలక్ష్మి దేవి ఆరాధనలో భాగంగా ఇంట్లో కానీ మీ యొక్క ఇంటి దగ్గర మీరు ఉండే మీ ఇంట్లో దే దేవ దేవుడి దగ్గర కూష్మాండ దీపాన్ని వెలిగించడం గాని లేదు రావి చెట్టు దగ్గర కూష్మాండ దీపాన్ని వెలిగించడం గాని దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో దుర్గాదేవి దేవాలయంలో గానీ మహాలక్ష్మి దేవాలయంలో కానీ కాలబెరవ స్వామి దేవాలయంలో కానీ విశేషంగా మీరు పౌర్ణమి అమావాస్య అష్టమి నవమి తిథుల్లో కూడా ఈ యొక్క ఏకాదశి తిథుల్లో కూడా కాలంలో విశేషంగా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల ఆకస్మిక లాభం దర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఓం శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ ఈ నామాన్ని ప్రకటించినప్పుడు జపాన్ని ఆచరించాలి తద్వారా రాజీవం తీసింది మేషాది ద్వాదశ రాసులు ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అదృష్ట యోగం కలిసి రావాలి ధనాదాయం కరడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలో తెలుసుకుందాం వృషభ రాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితంలో భాగంగా ధనియోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఏ గ్రహ యొక్క స్థితిగతి ప్రభావంగా మీకు అంతా కూడా ధనయోగం సిద్ధిస్తుంది అని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ధనయోగ కారకుడు ఎంత గట్టిగా పంచమాధిపతి మరియు నవమాధిపతి ద్వితీయాధిపతి మరియు దశమాధిపతి ఏకాదశి స్థానంలో శుభగ్రహాలు యోగకరంగా ఉండాలి జాతక రీత్యా ఈ యొక్క గ్రహస్థితి చూసుకుంటే కనుక బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేయడం రాష్ట్రాధిపతి అయిన శుక్రభగవానుడు నీచ స్థానంలో సంచారం చేయడం మరి ఇక్కడ యోగకరమైన గ్రహాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మిత్రగ్రహమైన ఇక్కడ శుభగ్రహం అంటే రాశికి మిత్రగ్రహమైన బుధ భగవానుడు అంతా కూడా మీకు ఇక్కడ తుల రాశిలో బుధాదిత్యుగంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీకు ధనయోగం సిద్ధించడానికి ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శని భగవాను అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా మీనరాశిలో సంచారం చేయడం ఈ ఒక యుగానంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు ప్రధానంగా చేసుకోవాల్సిన ధనాది కార్యక్రమాలు ఏంటిదంటే శుక్రుడికి ప్రీతికరంగా రాష్ట్ర అధిపతి నీచ స్థానంలో సంచారం చేస్తున్నాడు కావున శుక్రుడు కలత్రకారకుడు లక్ష్మీ కారకుడు మహాలక్ష్మి యోగం కలగాలి అంటే కనుక ధనయోగం సిద్ధించాలంటే శుక్రుడి అనుగ్రహం శీఘ్రంగా ఉండాలి మీరు ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి ప్రీతికరంగా బొబ్బరులు దానం చేసుకోవడం ఇక్కడ బృహస్పతి స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి బృహస్పతికి అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల దత్తాత్రేయ కవచాన్ని పారణం చేసుకోవడం వల్ల విపరీతమైన ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనయోగం సిద్ధించాలి అంటే కనుక మీరు ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన అంగారకుడు ప్రీతికరంగా ఈ యొక్క దానిమ పళ్ళని దానం చేసుకోవడం ఎరుపు రంగు వస్త్రాన్ని దానం చేయడం మంగళవారం మంగళహోరలో అంతా కూడా కందిపప్పుని దానం చేయడం వల్ల విశేషమైన ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించాలి తద్వారా మీకు రాజయోగం సిద్ధిస్తుంది అదృశ్యయోగం కలిసి వస్తుంది అక్టోబర్ పంతొమ్మిది ఇరవై తర్వాత విపరీత ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం జన్మజాతకంలో మీకు అప్పుల బాధలు ఉంటే గనక హక్కుల బాధలు విపరీత కాపులు అవుతున్నాయి ప్రతి డబ్బులు ఉన్నప్పటికీ కూడా ధనాదాయం వస్తుంది ధనం అంతా కూడా స్థిరంగా ఉండట్లేదు ప్రతి విషయానికి కూడా అయిపోతున్నాయి ఇటువంటి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటాయి కనుక ప్రతినిత్యం కూడా పౌర్ణమి అమావాస్య తిథుల్లో కానీ ఏకాదశి తిథుల్లో కానీ అష్టమి నవమి తిథుల్లో కానీ శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మీ యొక్క స్వగృహంలో కానీ దేవాలయంలో కానీ ఆచరించుకోవడం వ్యాపార స్థలంలో కానీ ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రతి శుక్రవారం పూట గురువారం పూట పౌర్ణమి అమావాస్య తిథుల్లో అంతా కూడా గోమాత సేవ విశేషంగా చేసుకోవాలి బొబ్బర్లు శనగలు అంతా కూడా నానబెట్టి ఉలవలు కూడా నానబెట్టి గోమాతకు సమర్పిస్తూ ఉంటే గనక విశేషమైన ధనియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి కవచాన్ని కానీ మహాలక్ష్మీదేవి ఆవిర్భావ చరిత్రని కానీ మహాలక్ష్మి యొక్క ఆవిర్భావ చరిత్ర ఆ చైరచాగర ఘట్టాన్ని అంతా కూడా ఈ రకంగా జరిగింది చీరశాకర మదనం అంతా కూడా ఈ రకంగా జరిగింది ఆ ఘటనలో నుంచి ఎటువంటి దివ్యమైన ఆ వస్తువులంతా కూడా ఆవిర్భావం జరిగింది అంటే దివ్యమైన ఆ వస్తువులంతా కూడా అంటే ఉచ్చేశ్వరం వచ్చింది తర్వాత కామదేను వచ్చింది తర్వాత ప్రధానంగా చూసినట్టు హాలాహలం వచ్చింది హాలాహలం తర్వాత ఆకరణ అంతా కూడా ఈ యొక్క అమృత బాండం వచ్చింది అమృత బాండం ముందే చంద్ర భగవానుడు వచ్చాడు దేవి ఆవిర్భావం జరిగింది ఇటువంటి ఆవిర్భావం అంతా కూడా క్షీరసకర మతంలో ఎటువంటి ఘట్టం జరిగింది అటువంటి దివ్యమైన చరిత్ర అంతా కూడా పారాయణ దాకా చేసుకోవడం ప్రవచనాలంతా కూడా వింటూ ఉండడం వల్ల విశేషమైన ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి కవచాన్ని కానీ మహాలక్ష్మీదేవి శాస్త్రనామాలు కానీ ప్రతినిత్యం కూడా మూడు సార్లు వినంగానే చదవడం కానీ చేసుకుంటే గనక స్థిరలక్ష్మి స్థిరంగా ఉంటుంది మహాలక్ష్మీదేవి స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగాలు సిద్ధించడానికి రాజయోగం సిద్ధించడానికి కూడా మీరు రాజశ్యామల యజ్ఞాధికరతో ఆచరించుకోవాలి రాజశ్యామల శాంతి హోమాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతోటి తామరపులతో మరియు తేనెతోటి ఈ యొక్క ఇప్ప పువ్వు తోటి తోటి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అతి మధురే దవ్యంతోటి ఈ యొక్క హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆకస్మికంగా ధనయోగం పెంచడానికి ఆస్కారం ఉంటుంది దక్ష్మీకు శాంతి హోమాది కార్యక్రమాలు పౌర్ణమి వేలుల్లో విశేషంగా చేసుకోవడం శుక్రవారం పూట తీసుకోవడం వల్ల ఆకస్మికంగా ధనయోగం పెద్దించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓం కమలాత్కాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మిదేవి కవచాన్ని పారాయణం చేస్తూ ఉండాలి ప్రతినిత్యం కూడా వింటూ ఉండాలి తద్వారా విపరీత ధనయోగం సిద్ధించడానికి ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర నమ